నువ్వు ఎంతమందితో పడుకోమంటే అంతమందితో పడుకోవడానికి నేను రెడీగా లేను.
తలాక్ ఇచ్చినప్పుడు చేసుకోవాలి. నేను తలాక్ ఇచ్చినప్పుడు నికా పక్కా చేసుకోవాలి.
నాకొద్దు,
నువ్వు చేసుకోవాలి, ఖచ్చితంగా
నేను చేసుకోను, నేను చేసుకోను.
సరే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
చేసుకోవాలి.
సంవత్సరానికి ఒకటి దగ్గర పడుకో అంటే నేను పడుకోలేను.
చెల్లికి మీ అమ్మకి అంతే ఇంతమంది మొగుళ్ళు ఉన్నారా అంటున్నా.
అరే చెల్లి, అది కాదు మేడం, అది అది కాదు మేడం, మీకు చెప్పింది అర్థం చేసుకుంటలే నువ్వు.
ఏం అర్థం చేసుకోవట్లే? వాళ్ళందరికీ ఉందా చెప్పు, చూపిస్తావా నువ్వు?
ఇప్పుడు ఆమె తలాక్ అది కాదు మేడం.
ఒకరు కాకుండా ఒకరు సంవత్సరానికి ఒకరు ఎలా భరించాలి మేడం నేను?
రూల్స్ ప్రకారం చెప్పడం ఏంటంటే తలాక్ ఇచ్చినాం అనుకో తప్పు చెప్పే అవసరం ఉండదు కదా. తలాక్ ఇయ్యక ముందుకే
ఇది అర్థం పర్థం లేని వ్యవహారం లాగా ఉంది కానీ.
తలాక్ ఇయ్యక ముందుకే చెప్పుకోవాలి మేడం ఇదంతా.
అరే ఏంది నేను కొడుకు పక్కన పడుకోవాలా? నిన్న మొన్నటిదాకా తండ్రితో ఉండి ఇప్పుడు కొడుకు పక్కన పడుకోవాలా అన్న ఒక ఫీలింగ్ వస్తుంది నాకు. మళ్ళాడుతున్నారా నాతోని మీరు అందరూ?
ఫస్ట్ ఫస్ట్ ఫస్టే తెలుసుకోవాలి, అది ఫస్టే తెలుసుకోవాలి.
నాకు ఇష్టం లేదు ఇప్పుడు, నాకొద్దు, నాకొద్దు మేడం.
అట్లా ఉండదు. అట్లా
నేను చచ్చిపోమన్నా చచ్చిపోతాను కానీ ఇలాంటి సంసారం నేను చెయ్యను మేడం.
హాయ్, హలో, నమస్తే, నేను మీ Prema. Welcome to our show. ఏ మతమైనా ఏ ఆచారమైనా ఇబ్బంది పడకూడదని చెప్తుంది. ఆ ఆచారాల వల్ల ఒక అమ్మాయి ఇబ్బంది పడుతుంది. ఆ ఇబ్బంది ఏంటో ఈ అమ్మాయి మాటల వల్లనే తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే మేడం. తను నా భర్త అండి.
ఓకే, నమస్తే.
సంవత్సరం క్రితం నన్ను నికా పక్కా చేసుకున్నాడు.
నికా అంటే ఏంటమ్మా?
పెళ్ళి మేడం.
ఓకే.
పెళ్ళి చేసుకొని ఇప్పుడు తలాక్ ఇచ్చాడు, విడాకులు.
తలాకా అంటే? ఓకే
తలాకిచ్చి వాళ్ళ నాన్నని పెళ్లి చేసుకోమన్నాడు.
ఓకే
పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళ నాన్నతో సంవత్సరం ఉన్నా నేను.
ఓకే
సంవత్సరం తర్వాత వాళ్ళ నాన్న నాకు తలాక్ ఇచ్చాడు. తలాక్ అంటే విడాకులు.
ఓకే.
విడాకులు ఇచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ వాళ్ళ చిన్న కొడుకుకి మళ్ళీ నాకు నికా పక్కా చేశారు. ఇలా నేను ఎంతమందితో నేను సంసారం చేయాలండి? నాకు ఓపిక నశించిందండి. మీరే న్యాయం చెప్పాలని ఇక్కడి వరకు వచ్చాను
ఏం మాట్లాడుతున్నావు సలీం?
మా దాంట్లో నడుస్తుంది, మాలాగానే ఉంటుంది. మా దాంట్లో
ఏం నడుస్తుంది? ముందు మీ నాన్నకి చేసావు, తర్వాత మళ్ళీ మీ తమ్ముడికి చేస్తావా?
తలాక్ నికా అనేది ఇలానే ఉంటుంది మేడం. మా దాంట్లో మా దాంట్లో అట్లాంటివి ఏం తప్పులు లేవు మేడం.
ఏ ఆచారంలోనైనా ఒకే భర్త ఒకే భార్య.
మా దాంట్లో ఉన్నాయి మేడం, అట్లాంటివి ఏం లేదు.
ఎక్కడ ముగ్గురిని పెళ్లి చేసుకోమనుందా? ఇంకా అంటే ఎంతమంది నేను చేసేస్తాంటావా?
ఉన్నది మా దాంట్లో అట్లా ఉంది. మేము తప్పు చెప్పి మాట్లాడలేం కదా మేడం.
మేడం. మా దాంట్లో భర్త విడాకులు ఇచ్చిన తర్వాత వాళ్ళ నాన్నకిచ్చి నికా పక్కా చేయడం అనేది ఉంది. కానీ తర్వాత తన తమ్ముడికిచ్చి నికా పక్కా చేయడం అనేది లేదు.
ఓ, వాళ్ళ తమ్ముడికి.
ఆ.
అవును మేడం,
అవును మేడం అంటావు. నీ మీ తండ్రికి చేస్తావు, నీ తమ్ముడికి చేస్తావు, ఇంకా దారిన ఎంతమందిని కైనా చేసేస్తుంటావా నువ్వు?
ఉంది మా దాంట్లో ఉంది కాబట్టి మేడం, దాంట్లో
మీ దాంట్లో ఏముంది?
నువ్వు ఎంతమందికైనా చేసుకో, కానీ నేను భరించేంత
ఉన్నది మా దాంట్లో ఉన్నది.
మీ దాంట్లో ఏముంది అంటున్నా.
ఓపిక నాకు లేదు.
తలాక్ ఇచ్చేది ఉన్నది, నీకా పక్క చేసుకున్నది ఉన్నది, ఇవన్నీ ఉన్నాయి మేడం.
అది ఒక్కళ్ళతోనే కదా, ఎంతమందికి చేస్తావు?
ఒక్కరితో చేసుకోవచ్చు మేడం మా దాంట్లో.
నువ్వు చేసుకోవచ్చు, కానీ నా వల్ల కాదు.
చేసు
నువ్వు ఎంతమందితో పడుకోమంటే అంతమందితో పడుకోవడానికి నేను రెడీగా లేను.
ఉండాలి.
నేను లేను, భరించలేను మేడం.
మేము
నాకు న్యాయం చెయ్యండి. నాకు వాడు వద్దు,
తల తలాక్ ఇచ్చినప్పుడు చేసుకోవాలి. నేను తలాక్ ఇచ్చినప్పుడు నీకా పక్కా చేసుకోవాలి, నువ్వు చేసుకోవాలి, ఖచ్చితంగా
నాకు వద్దు, నేను చేసుకోను, నేను చేసుకోను.
సరే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
చేసుకోవాలి. కరెక్టే మాట్లాడుతున్నాను, కరెక్టే మాట్లాడుతున్నాను.
ఏం మాట్లాడుతున్నావు? ఒక్క పెళ్ళే ఉంటుంది. నీ తండ్రికి చేసావు, మళ్ళీ నీ తమ్ముడికి చేస్తానంటున్నావు, మళ్ళీ ఇంకొకటికి చేస్తావా రేపు?
మరి నా దాంట్లో ఉంటే అని చెప్పాను కదా మేడం, మా దాంట్లో ఉంటే అంటే చెప్తున్నా కదా మేడం.
అంటే ఎన్ని ఎంతమందికి చేస్తావు? నీ దాంట్లో ఏముంది, ఎక్కడుంది చూపించు.
మీ దాంట్లో ఏమో మాకు తెలియదు, మీకు తెలియదు, మా మా విషయం మీకు తెలియదు, మా విషయాలు మీకు తెలియదు కాబట్టి చెప్తున్నాను.
ఏం తెలీదు? మీ మా విషయాలు నీకు తెలిసేది ఏముంది? ఒక్కడే భర్త ఉంటాడు, ఒక్కడే భార్య ఉంటుంది.
లేదు మా దాంట్లో తలాక్ ఇవ్వచ్చు, నీకు మళ్ళా వేరే చేయొచ్చు, దానికి ఏం లేదు.
నువ్వు తలాకిచ్చుకో, నీకా పక్కా చేసుకో, కానీ నాకు భరించేంత ఓపిక నాకు లేదు.
భరించాలి.
నేను భరించను, నాకు వద్దు మేడం.
తలాక్ ఇచ్చినాం కదా, నికా చేసుకోవాలి, నికా పక్కా చేసుకోవాలి.
ఈ నికా పక్కా చేసుకోవడము, తలాక్ ఇవ్వడము నాకు లేదు.
ఆ అమ్మాయి వద్దన్నప్పుడు నువ్వు వినాలండి సలీం గారు.
నేను భరించలేను,
ఆ అమ్మాయి వద్దంటుంది, నువ్వు వినాలి.
మేము వినం, మేము వినం,
నువ్వు వినకపోతే నీకు తగిన చేస్తే జరగాల్సి వచ్చింది. మరి ఏం కాదేంటి?
ఏం కాదు, ఏమి కాదు, ఏం కాదు మేడం.
నేను తట్టుకోలేను మేడం. సంవత్సరానికి ఒకటి దగ్గర పడుకో అంటే నేను పడుకోలేను, నా వల్ల కాదు.
ఏమయ్యా, నీ చెల్లికి కూడా ఇంతే జరుగుతుందా? నీ చెల్లికి మీ అమ్మకి అంతే ఇంతమంది మొగుళ్ళు ఉన్నారా అంటున్నా.
అరే చెల్లికి అది కాదు మేడం, అది అది కాదు మేడం, మీకు చెప్పింది అర్థం చేసుకుంటలే.
ఏం అర్థం చేసుకోవట్లే? వాళ్ళందరికీ ఉందా చెప్పు, చూపిస్తావా నువ్వు?
ఇప్పుడు ఆమె తలాక్ ఆమె అది కాదు మేడం, ఇప్పుడు మేము తలా తలాక్ ఇచ్చినామా లేదా మీకు తెలుసా?
వాళ్ళందరికీ ఉందా?
తలాక్ అంటే తల ఉండు మేడం, తలాక్ అంటే తెలుసా మీకు?
నిఘా ఎంతమందికి ఉంది మీ దానిలో
నేను చెప్తాను వినండి.
చెప్పు.
తలాక్ అంటే విడాకులు ఇచ్చేసినట్టే. ఆ విడాకులు మళ్ళీ మేము ఇచ్చిన తర్వాత వేరే వాళ్ళని బయట చేసుకున్నట్టు లేదు రూల్స్. మళ్ళీ మేము చెప్పిందే చేసుకోవాలి, ఇష్టం కాదు చేసుకోవాలి, రూల్స్ అంతే.
ఆ అమ్మాయికి ఇష్టం లేదంటుంది. ఎక్కడ రూల్స్ ఇవి? ఎక్కడ రూల్స్?
నేను చేసుకోను మేడం, నా వల్ల
అమ్మాయి చేసుకోనంటుంది, నువ్వు
అట్లా
కాదు.
వినాలంతే.
అట్లా చేసుకోకపోతే నీకు ఆ పక్క స్టార్టింగ్ చేసుకోవద్దు.
నువ్వు చెప్పి చేసుకున్నావా ఆ విషయం?
స్టార్టింగ్ స్టార్టింగ్ ఫస్ట్ తెలుసు, ఆమె కూడా తెలుసు, తెలుసు మేడం, ఆమె కూడా తెలుసు మేడం, అన్నీ తెలు తెలియక చేసుకోలేదు నీకు ఆ పక్క, ఆమె కూడా తెలుసు.
నువ్వు చెప్పి చేసుకున్నావా? మా నాన్నకు చేసుకోవాలి, మా తమ్ముడికి చేసుకోవాలి, లేదా వాడి తమ్ముడికి చేసుకోవాలి. ఏ ఫాతిమా నీకు తెలుసు అంటుంది.
తెలుసు మేడం, కానీ ఇప్పుడు ఈ బాధల్ని భరించాలంటే నా వల్ల అయితలేదు మేడం. ఒకరు కాకుండా ఒకరు, సంవత్సరానికి ఒకరు ఎలా భరించాలి మేడం నేను?
నా వల్ల కాదు మేడం, ఇలాంటి సంసారం నేను చెయ్యను.
చేయాలి సంసారం.
ఏం చేయాలి?
అది సంసారం అనరు, వ్యభిచారం అంటారు, తెలుసా?
తెలియదు.
తెలుసు కాబట్టి ఇక్కడ వరకు వచ్చాను న్యాయం కోసం.
ఏం తెలుసు, ఏం న్యాయం ఉన్నది?
సంవత్సరానికి ఒకరి దగ్గర నా దగ్గర పడుకోబెడుతున్నాడు మేడం, నాకు న్యాయం చేయండి అని వచ్చాను నేను ఈడికి.
మరి కరెక్ట్ ఉండాలి కదా, ఒక్కరి దగ్గర కరెక్ట్ ఉండాలి కదా. నువ్వు ఒక్కరి దగ్గర కరెక్ట్
కరెక్ట్గా లేకపోతే
నువ్వు ఒక్కరి దగ్గర ఎక్కడ ఉంచావు?
లేదు.
నీ తండ్రి దగ్గర ఉంచావా?
అవును మేడం,
నీ తమ్ముడి దగ్గర ఉంచావా?
నువ్వుంచావా?
కరెక్ట్.
ఇంకెక్కడ ఉంచావు? నువ్వు నీ దగ్గర ఉండమను ఉంటుంది.
అదే స్టార్టింగ్ నుంచే. అవును మేడం,
ఎంతమంది దగ్గర పడుకోబెడతావు?
అదే మేడం, ఒక్కరి దగ్గర కరెక్ట్ ఉండ కరెక్ట్ ఉండాలి ఒక్కరి దగ్గరనే. అప్పుడు ఒకే చోట నడుచుకుంటూ వెళ్తుంది.
నువ్వు ఉంచుతున్నావా నన్ను?
అంటే ముగ్గురు దగ్గర నువ్వు ఉంచుతా, మాది అది ఒక్కరి దగ్గరే ఉన్నట్టు కరెక్ట్ అంటావా?
అది అట్లా కాదు మేడం, స్టార్టింగే కరెక్టే, తలాక్ తీసుకోక ముందుకే ఉండాలి కరెక్ట్గా అని చెప్పేది నేను విషయం.
మరేమంటున్నావు?
తలాక్ ఎందుకు వస్తుంది? ఏదో తప్పు జరుగుతుంది కాబట్టి వస్తుంది కాబట్టి తలాక్ ఇచ్చి మళ్ళీ ఈ రూల్స్ ఇలాగ పోవాలి అంతే.
ఏమ్మా ఫాతిమా, ఏం తప్పు చేశాను?
నేనే తప్పు చేయలే చేయలే మేడం, నే- ఏ తప్పు చేయలేదు నేను, ఏ తప్పు చేయలేదు.
మరి ఎందుకు ఆయన చెప్తున్నాడు?
సంవత్సరానికి ఆయననే పెళ్లి చేసుకున్న సంవత్సరం తర్వాతకి తలాకిచ్చాడు. మా నాన్నని చేసుకో అన్నాడు. తర్వాత వాళ్ళ నాన్నకిచ్చి పెళ్లి చేశాడు. తర్వాత ఇప్పుడేమో వాళ్ళ నాన్న వాళ్ళ తమ్ముడికి నిక్క పక్క చేశాడు. ఇప్పుడు వాళ్ళ తమ్ముడు కూడా వన్ ఒక సంవత్సరం వాడుకుంటాడు, వాడు కూడా నాకు తలాకిస్తాడు.
చేసుకో. ఎందుకు ఇస్తుండ్రు అదే అది కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకు ఇస్తుంది తలాకు
నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు ఎందుకు ఇచ్చావు?
మేడం? అది
నువ్వు తలాక్ ఎందుకు ఇచ్చావు? ఆ అమ్మాయి ఏమైనా తప్పు చేస్తుంటే నువ్వు చూసావా?
ఉంటాయి మేడం కొన్ని విషయాలు, కొన్ని విషయాలలో వస్తుంది.
నువ్వు చూసావా? మరి అది చెప్పు. నువ్వు నువ్వు చెప్పు ముందు.
అది ఏం చెప్తాం మేము, ఏం చెప్తాం?
ఇప్పుడు ఏం చేసింది అమ్మాయి? ఏం చేస్తే ఇచ్చావు నువ్వు తలాక్ చెప్పు.
ఏం చెప్పేది లేదు అక్కడ. తలాక్ ఇచ్చినామంటే అయిపోయింది, ఇక చెప్పేది ఏం లేదు అక్కడ.
అవును, నువ్వు తప్పు చేస్తేనే కదా ఇవ్వాలి తలాకు.
చెప్ చెప్పే చేసేపడితేనే ఇచ్చేసినామంటే తప్పు చెప్పకూడదు ఇక అంతేది.
ఎందుకు ఇచ్చావు?
తలాక్ ఇచ్చినామంటే తప్పు చెప్పాలని అవసరం లేదు అది.
అరే ఏం తప్పు చేశాను చెప్పు, ఎందుకు ఇచ్చావు నాకు?
తలాక్ ఇచ్చినట్టు అయిపోయింది, తప్పు చెప్పేది ఏం లేదు ఇక.
అంతా నీ ఇష్టమేనా మేడం?
అది
నాకంటూ ఏం ఉండదా మేడం?
నీకంటూ ఉంటదనే నీ తప్పు చూపించమంటున్నా నేను.
నేను ఒక ఆడ నేను ఒక ఆడదాన్ని.
నువ్వు తలాక్ ఇచ్చుకో, నేను కాదనను.
సంవత్సరానికి ఒకరి దగ్గర పడుకోమంటే నేను ఎట్లా పడుకుంటాను మేడం?
నువ్వు తలాక్ ఇచ్చుకో, నేను కాదనను. నీ తప్పు ఏందో చూపిమనే కదా నేను అడుగుతున్నాను.
నా తప్పు ఏం లేదు మేడం.
మరి చూపించి నువ్వు నీ తండ్రికి చెయ్యి.
మేడం మీరు రూల్స్ రూల్స్ ప్రకారం రూల్స్ ప్రకారం చెప్పడం ఏంటంటే తలాక్ ఇచ్చినామనుకో తప్పు చెప్పే అవసరం ఉండదు ఇక.
ఆ తర్వాత నీ తండ్రి దగ్గర ఇంకేదైనా తప్పు చేస్తే నీ తమ్ముడికి చెయ్యి.
తలాక్ ఇయ్యక ముందుకే
ఇది అర్థం పర్థం లేని వ్యవహారం లాగా ఉంది. కానీ
తలాక్ ఇయ్యక ముందుకే చెప్పుకోవాలి మేడం ఇదంతా
మేడం ఎందుకు ఇచ్చాడో, ఎందుకు నన్ను ఇట్లా ఇబ్బంది పెడుతున్నాడో చెప్తాను మేడం మీకు.
రూల్స్.
చెప్పండి.
ఈయన కాడ డబ్బు లేదు, వాళ్ళ వాళ్ళ నాన్న కాడ కొంచెం డబ్బు ఆశించిండు, ఇచ్చాడు. వాళ్ళ నాన్న అడిగాను అడిగిండని. ఇప్పుడు వాళ్ళ నాన్న దగ్గర లేదు, వాళ్ళ తమ్ముడి దగ్గర ఉంది, అక్కడ ఇస్తుండు.
మళ్ళీ అక్కడ ఇస్తుండ్రు.
ఎక్కడ డబ్బు ఇస్తే అక్కడికి నన్ను పంపిస్తాడు నన్ను.
నీకు నీతి అనేది లేదా? నీ మనిషి పుట్టక పుట్టినావా లేకపోతే
రేపు వాళ్ళ తమ్ముడు
మనిషి పుట్టుకనే పుట్టిన మేడం, మనిషి పుట్టుక కరెక్టే కరెక్టే నేను
ఏ పుట్టక పుట్టినావు నువ్వు? నువ్వు నీతి నిజాయితీ అనేది లేదు నీకు.
డబ్బు లేకపోతే పెళ్ళాన్ని
ఉన్నది.
డబ్బు కోసం పెన్ తింటావు, గడ్డి ఏం
అమ్ముకుంటారా మేడం?
అరే గడ్డి సమక్ష కాదు మేడం.
తింటావు?
డబ్బు కోసమే నన్ను అమ్ముకుంటున్నాడు మేడం. సంవత్సరానికి ఒకళ్ళకి అమ్ముకుంటున్నాడు నన్ను.
ఇంకేం మాట్లాడతావు సలీం?
ఏం మాట్లాడాలి చెప్పండి మేడం, మీరే చెప్పండి. ఏం మాట్లాడాలి ఏం మాట్లాడాలి చెప్పండి, చెప్పండి మేడం, ఏం మాట్లాడాలి చెప్పండి.
నువ్వు డబ్బు కోసం ఇంకేదైనా చేస్తావు
నేను అంగట్ల సరుకుని కాదు నీ ఇష్టం వచ్చినట్టు అమ్ముకోవడానికి.
అంటే అది నువ్వు ఒప్పేసుకుంటున్నావు అంటావు. నువ్వు ఒప్పేసుకుంటున్నావు, నీ తప్పు నువ్వు ఒప్పేసుకుంటున్నావు అంతేనా?
ఏం తప్పు
డబ్బు కోసం ఏదైనా చేస్తావని
ఏం మేడం? చెప్పినాం ఎప్పుడైతే చేసుకోవాలి. తలాకు ఇచ్చేసినా నీకా పక్కా చేసుకోమని తమ్ముడు, మా తమ్ముని
మీ ఇష్టం వచ్చినట్టు తలాకిచ్చి మీ ఇష్టం వచ్చినట్టు నికా పక్క చేసుకోవడానికి నేనేమన్నా బొమ్మనా? బొమ్మలాట ఆడుతున్నారా నాతోని మీరు అందరూ?
ఫస్ట్ ఫస్ట్ ఫస్టే తెలుసుకోవాలి, అది ఫస్టే తెలుసుకోవాలి.
నాకు ఇష్టం లేదు ఇప్పుడు, నాకొద్దు, నాకొద్దు మేడం.
అట్లా ఉండదు, అట్లా
నేను చచ్చిపోమన్నా చచ్చిపోతాను కానీ ఇలాంటి సంసారం నేను చెయ్యను మేడం.
ఆ అమ్మాయిని వదిలేసి నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చావు.
అట్లా ఉండదు మేడం.
నేను ఏడికి వెళ్ళాలా ఆడికి వెళ్తా.
నువ్వు డబ్బు కోసం నువ్వు నువ్వు ఏమైనా చేసుకో, నువ్వు పని చేయలేవా?
మే వినం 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 వినడానికి లేదు మేడం, వినాడి వినడానికి లేదు.
కాళ్ళు చేతులు ఉన్నాయి, పని చేసుకో. ఒక పిల్లని తీసుకుపోయి వేరే వాడి దగ్గర పడుకోబెట్టడం ఏంది? నీతి లేదా నీకు?
ఓన్లీ నికా పక్కా చేయడానికి ఉంది మేడం.
ఇలాంటి వాళ్ళు కొట్టాలి సార్, మీరు వద్దంటున్నారు. ఏం చేద్దామంటావమ్మా మరి?
ఏం చేసామంటే మేడం, ఇప్పుడు మా నాన్నకి ఐదుగురు కూతుర్లం మేము. నేను రెండో కూతుర్ని. మా నాన్న బీదవాడు, ఏం చేయలేని పరిస్థితిలో ఇతనికి ఇచ్చి పెళ్లి చేశాడు. ఉంది మా దాంట్లో, లేదని కాదు. చేసుకుంటారు, తలాకిచ్చుకుంటారు, నికా పక్కా చేసుకుంటారు, చేసుకుంటారు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే మేడం, ఫస్ట్ తన తండ్రికి నికా పక్కా చేశాడు నికా. తర్వాత ఇప్పుడు తను ఏమవుతాడు నాకు? కొడుకు అవుతాడు. ఇప్పుడు తమ్ముడేం కావాలా నాకు?
మరిది.
మరిది కావాలి. ఇప్పుడు తన తండ్రిని నికా పక్కా చేసుకున్నాను కదా నేను, సంవత్సరం ఆయనతో ఉన్నా నేను.
అవును, కొడుకులు అవుతారు.
ఇప్పుడు వీళ్ళిద్దరు ఏం కావాలా నాకు? కొడుకులు. కొడుకు పక్కన నేను ఎలా పడుకోవాలి మేడం?
విన్నావా సలీం?
ఈ వరసలు, ఈ బంధుత్వాలు నాకు తలుచుకుంటే నాకు కొడుకు పక్కన ఎలా ఉండాలి అని నేను వద్దంటున్నాను మేడం, అంతే.
వింటున్నా మేడం,
చెప్పు సలీం.
ఇంకేం చెప్తుంది మేడం?
ఆ అమ్మాయి చెప్పినట్టు విని మీ ఇద్దరు మంచిగా కాపురం చేసుకోండి. ఇంకా నికా లేదు, పక్కా లేదు, నువ్వే నికా చేసుకో.
లేదు మేడం, లేదు మేడం, వినేది లేదు మేడం. చేసుకోవాలి, మన తమ్ముని చేసుకోవాలి, కంపల్సరీ చేసుకోవాలి, నికా పక్కా చేసుకోవాలి.
మా ఇంట్లో వాళ్ళు కూడా నన్ను అలానే అంటున్నారు మేడం. కానీ అందరు అందరికి ఇష్టమే, కానీ నా ఆలోచనలతోనే నా ఇష్టాలు కూడా ఉంటాయి కదా మేడం.
ఉంటాయి ఎందుకు
ఇప్పుడు నాకంటూ అరే ఏంది నేను కొడుకు పక్కన పడుకోవాలా, నిన్న మొన్నటిదాకా తండ్రితో ఉండి ఇప్పుడు కొడుకు పక్కన పడుకోవాలా అన్న ఒక ఫీలింగ్ వస్తుంది నాకు.
అయ్యో
అది నేను తట్టుకోలేకపోతున్నాను మేడం. నా వల్ల అవ్వట్లేదు.
మాకు అవన్నీ ఏమున్నాయి మేడం.
నా బాధ అర్థం చేసుకోవట్లేరు. అందరూ చెప్పేస్తున్నారు చేసుకో, నికా పక్కా చేసుకో అని చెప్తున్నారు. కానీ నా వల్ల అవ్వట్లేదు మేడం.
చెప్పు సలీం, ఆ అమ్మాయికి ఇష్టం లేని పని నువ్వు చేయకు.
ఇష్టం ఉండాలి మేడం, అమ్మాయికి ఉండాలి, ఇష్టం ఉండాలి, ఇష్టంతో చేసుకోవాలి అంతే.
అరే నా బాధ అర్థమైతలేదా నీకు?
నీకు బుద్ధి ఉందా లేదా? నీకు ఎన్నిసార్లు చెప్పినా ఇష్టం ఉండాలి మేడం, ఇష్టం ఉండాలి మేడం అంటే ఏంటి?
ఏం బుద్ధి ఏంది మేడం? బుద్ధి ఏం
అమ్మాయి ఆడపిల్లకి ఇష్టం లేకుండా ఏం చేయటానికి ఉండదు.
చేసుకోవాలి అంతే, అవన్నీ ఉన్నాయి.
ఏదైనా దేనిలోనైనా ఆడపిల్లకి ఇష్టం ఉంటేనే ఏదైనా జరుగుద్ది. ఇష్టం లేకుండా నువ్వేం చేయలేవు.
రూల్స్ రూల్స్ ప్రకారం ఉన్నది,
ఇష్టం లేకుండా కాపురమే చేయొద్దు కోర్టు.
రూల్స్ ప్రకారం మనం చేసుకోవాలి మేము అంతే, మా రూల్స్.
ఏ రూల్స్? నువ్వు నీ కొడుకు దగ్గర పడుకోలేనంటుంది. ఇప్పుడు నువ్వు కొడుకైనా మొగుడు పోయి కొడుకైనావు నువ్వు. ఇప్పుడు నువ్వు విన్నావు కదా ఇప్పుడు దాకా.
అట్లా ఉ- అట్లా అట్లా ఉండయి మేడం, మీకు అర్థమవుతుందా?
సరే మేడం, ఇగో నేను ఒకటే చెప్తున్నా. ఫస్ట్ ఆయనతో నాకు నికా పక్క అయింది. ఇప్పుడు సరే ఇవన్నీ వదిలేస్తా నేను. తలాకొద్దు, నికా వద్దు నాకు. మొదట ఆయనతోనే నికా పక్క అయింది కాబట్టి ఆయనతోనే ఉంటా జీవితాంతం. అది ఆయనకి ఇష్టమైతే. లేదు నేను పది మందితో పడుకోమంటే నువ్వు పడుకోవాలంటే నేను ఒప్పుకోను.
బాగా చెప్పింది. ఏమంటావు సలీం?
తలాక్ ఇచ్చేసారు కదా మేడం, ఇచ్చిన
ఏం తలాకి ఇచ్చిన ఎన్నిసార్లు చెప్పినా పదే పదే బుద్ధి ఉండాలి నీకు.
బుద్ధి ఉండే చెప్తున్నా మేడం,
బుద్ధి ఉండి ఆడపిల్ల చెప్పింది విను.
విన్నాను.
ఆడపిల్లకి ఇష్టం లేకుండా ఏ పని చేయకూడదని నీకు వంద సార్లు చెప్తున్నా.
లేదు చేసుకోవాలి, మేము చెప్పినట్టు చేసుకోవాలి అంతే రూల్స్.
ఇంకా మీ కోర్టే తీర్చిద్ది మరి, ఇంకా నేనేం చేయలేను. ఇలా ఉంటే నేనేం చేస్తా?
మీరేం చేస్తారంటే మీరు చేయాలి మేడం, మీరే చేయాలి. కోర్టు కోర్టు ఏం చేస్తారు మేడం?
ఏం చేయాలి? నీకు సిగ్గు అనేది ఉండాలి కదా, దేవుడు సిగ్గు పెట్టాలి కదా నీకు. నేను కొడుకుని అవుతున్నా ఇప్పుడు ఆమెకి, నా తండ్రికి ఇస్తే నేను కొడుకునే, నా తమ్ముడు కొడుకే, నువ్వు అర్థం చేసుకోవాలి.
మేడం
ఎన్నిసార్లు చెప్తుంది అమ్మాయి, నేను నా నా భర్త ఫస్ట్, భర్త నుంచి తండ్రికి ఇచ్చాడు, తండ్రి నుంచి తమ్ముడికి ఇస్తున్నాడు, వాళ్ళిద్దరు ఇప్పుడు నా కొడుకులు అవుతున్నారు, నేను కొడుకుల దగ్గర ఎలా పడుకోవాలని అడుగుతుంది.
వీళ్ళ పాటికి వీళ్ళు సలీం మీ ఇష్టం పూర్తిగా మీ పాటికి మీరు నికా పక్కా చేసుకుంటారు, తలాకిస్తారు. నా ఇష్ట ఇష్టాలు ఏమి ఉండవా సలీం?
నీ ఇష్టమైంది మన ఇష్టం అని చెప్పు, నీ ఇష్టం కాదు మన ఇష్టం అని చెప్పాలి.
నాకంటూ ఇష్టం ఉండదా? నేను ఒక మనిషిని కాదా?
నీ ఇష్టం అంటే
మీకు ఇష్టాలుంటాయి, మీకు ఇష్టం ఉండదు, ఇష్టం ఉన్నంతసేపు ఉంచుకుంటారు, ఇష్టం తీరిపోయిన తర్వాత వదిలేస్తారు. నాకంటూ ఒక ఇష్టం ఉండదా?
చూపిస్తున్నాం కదా, వదిలేసి చూపిస్తున్నాం కదా,
ఏం చూపిస్తున్నారు?
మొగుణ్ణి మొగుణ్ణి
నరకాన్ని, మొగుణ్ణి
వదిలేసి నీకు
చూపిస్తుంది.
చూపిస్తున్నావా?
తలాకిచ్చి నిఘా చూపిస్తున్నాం కదా, నిఘా పక్కా చేసుకొని చూపిస్తున్నాం కదా, మనిషిని
నాకు వద్దంటున్నా, నాకు
మనిషిని చూపిస్తున్నాం కదా.
నాకొద్దు, నాకొద్దు సలీం. నువ్వు నిక్కా పక్కా చేసుకుంటా అంటే నీతో చేసుకుంటా, లేదంటే నాకొద్దు, నాకొద్దు.
లేదు చేసుకోవాలి, కంపల్సరీ చేసుకోవాలి.
అమ్మాయి చెప్పినట్టు విని సుఖంగా కాపురం చేసుకో, లేదంటే నీకు తగిన శాస్తి జరుగుద్ది, నీ ఇష్టం. ఇంకా ఏం జరుగుతుందంటే ఆడపిల్లకి ఇష్టం లేకుండా ఏం చేస్తావయ్యా నువ్వు?
ఏం జరుగుతుంది మేడం? ఏం చేస్తావు మేడం? ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు?
ఏం చేస్తావు నువ్వు?
ఏం చేస్తావు?
ఏం చేస్తావు చెప్పు.
ఏం చేస్తావు చెప్పండి మేడం. నీ కంపెనీ గురించి చెప్తావా? చెప్పాలి. ఏం చేస్తావు?
ఏం కంపెనీ రూల్స్?
ఇన్ని రూల్స్ మాట్లాడుతున్నావు కదా, ఇప్పుడు ఒకటి అడుగుతా, ఇప్పుడు చెప్తావా లేదా? నువ్వు నన్ను నికా చేసుకుంటావా లేదా?
లేదు.
లేదా? ఎందుకు చేసుకో చెప్పు, ఎందుకు చేసుకో? నీ నీ భార్యని కాదా నేను?
నేను కాదు కాదు, నికా ఇచ్చేసినా కదా అయిపోయింది.
ఫాతిమా ఫాతిమా
నికా
కాదా? చెప్పు,
ఫాతిమా ఫాతిమా
నికా ఇచ్చేసినా కదా అయిపోయింది.
ఎందుకు?
ఫాతిమా నువ్వు కూర్చో.
నీకు చెప్పినా కదా, నికా ఇచ్చేసిన చూపించిన అతను చేసుకో.
ఫాతిమా
నేను చేసుకోను,
తలాక్ ఇచ్చినప్పుడు ఖతం అయిపోయింది. అది తలాక్ ఇచ్చేసిన అయిపోయింది.
నేను చేసుకోను మేడం.
నికా పక్కా చేసుకో.
ఈయనతో నికా పక్కా చేసుకుంటా అంటే ఉంటా నేను, లేదంటే చచ్చిపోతా.
ఎన్నిసార్లు చెప్పిద్ది చెప్పు. ఇంకా నువ్వే అర్థం చేసుకొని ఇద్దరు హ్యాపీగా ఉండండి. ఇంకే నువ్వు ఎవరెవరికో తీసుకుపోయి పండబెట్టే పనులు చేయగాక.
ఏముంటాం మేడం? ఎవరెవరు నేను ఇస్తాం, ఎవరెవరు అట్లా చూపించండి. ఎవరెవరు ఎవరెవరు ఎందుకు అవుతారు మేము?
ఎవరెవరు అంటే మరి అంతే. నువ్వు ఎవరెవరినో తీసుకెళ్ళి ఇప్పుడు తమ్ తండ్రి, తమ్ముడు, ఆ తమ ఆ తర్వాత ఇంకొక తమ్ముడు, ఎంతమంది తమ్ముళ్ళతో, అది ఎంతమంది
ఎవరెవరు అట్లా తీసుకుపోతాం మేము? ఎవరెవరు అంటారు అంటారు ఎవరెవరు
ఏ ఆడపిల్లకి ఇలాంటి పరిస్థితి రాకూడదు మేడం,
తమ్ముళ్ళతో. అవును
అస్సలు రాకూడదు. కానీ నాకు నా సిచ్యువేషన్ తలుచుకుంటే నన్ను నా వల్ల అవ్వట్లేదు మేడం, తట్టుకోలేను నేను.
అవునమ్మా, చెప్పింది నేను, అమ్మాయి చెప్పింది నేను.
నేను ఇలాంటి ఇది చెయ్యను.
ఆ అమ్మాయి నిన్ను ఎంత ఇష్టపడితే నీకు అట్లా చెప్ ఇంకొక అమ్మాయి అయితే నువ్వు ఇట్లా ఉన్నావు, నీ నీ వద్దు అని ఇంకొక నీ తమ్ముడినే చేసుకుంటా అనేది.
ఒక కొడుకు పక్కన నేను పడుకోను.
అమ్మాయి మంచిది కాబట్టి ఇంకా నువ్వు చెప్పినట్టు వింటా అంటుంది.
ఏం మంచిది మేడం? అప్పుడే తెలుసుకోవాలి.
అది నా తల్లిదండ్రి పరిస్థితి బాగాలేదు కాబట్టి నేను ఆయన నికా పక్కా చేసుకుంటా అంటున్నాను.
అవును,
తలాక్
ఎందుకంటే నా తల్లిదండ్రి కూడా నన్ను అర్థం చేసుకోవట్లేదు మేడం. ఎవ్వరు ఎవ్వరు అర్థం చేసుకోవట్లేదు నన్ను.
తలాక్ ఇవ్వక ముందుకే ఇవన్నీ చూసుకోవాలి మేడం, జాగ్రత్తలు. తలాక్ ఇవ్వనప్పుడే చూసుకోవాలి అంతే, వేరేది ఏమీ లేదు.
ఇప్పుడు నీకు సంబంధం ఉండదుగా, నువ్వు నీ తండ్రికి ఇచ్చావు, నీకేం సంబంధం నీ తమ్ముడికి వేయడానికి?
అంతే రూల్స్ అది అట్లా అట్లనే పోతుంది రూల్స్ పోతుంది మేడం.
ఏ రూలు? రూల్ చూపించు నాకు ఇప్పుడు, చూపించు ఇక్కడ.
ఏం రూల్స్? నేను చచ్చినా కూడా వానికి నికా ఇచ్చి పక్కా చేస్తావా నన్ను?
చేయాలి కదా మేడం.
నా శవంతో చేపిస్తావా?
శవంతో సంసారం చేపిస్తావు, శవంతో చేపిస్తావు సంసారం.
ఎలా చేస్తావు?
అవును చేయాలి.
చెప్పింది చెయ్యి. నేను అమ్మాయిని తీసుకొని హ్యాపీగా ఇద్దరు కాపురం చేసుకోండి.
వద్దని చెప్పాను కదా మేడం.
ఏం బుద్ధి ఉందా లేదా నీకు? ఎన్నిసార్లు చెబుతావు? పదే పదే అదే చెబుతావు.
అవును మేడం, బుద్ధి ఉంది కాబట్టి చెప్తున్నా.
ఏం బుద్ధి ఉంది నీ ముఖం చూస్తే అసలు ఆ పిల్ల నీ దగ్గర ఉంటానంటుందంటే అర్థం చేసుకో.
అవును,
ఇంకా ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
ఏమండి ఏం అర్థం చేసుకోవాలి మేడం?
నీ ముఖానికి ఆ పిల్ల వచ్చి నీ దగ్గర ఉంటానంటుందంటే ఏం మాట్లాడుతున్నావు? ఎక్కువ చేస్తున్నావు ఇంకా. లేచి లాగ్ కొడతా ఒకటి.
ఏ ఏంది మేడం నువ్వు కొట్టేది?
పిచ్చి పిచ్చి వేషాలు వేయద్దు నా దగ్గర. ఏంటిది ఏంటిది నువ్వు ఎంతమందికి చేస్తావే?
ఆ, ఏంది మేడం నువ్వు కొట్టేది? ఆ?
ఎంతమందికి చేస్తావు?
ఆ?
పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు. ఇంకా ఎన్నిసార్లు చూస్తున్నా? ఇందాక నుంచి అడుగుతున్నా నీకు, తీసుకుపో తీసుకుపో అని చెప్తున్నా నేను.
తీసుకోపోండి మేడం,
వినాలే,
అవసరం లేదు మేడం, అవసరం లేదు,
ఏం అవసరం లేదు. లాగి పీక్ కొడతా మరి ఏడ పడేసి. ఏమనుకుంటున్నావు? ఇంకోసారి పెళ్లి గిళ్ళి అన్నావు నువ్వు, ఇంకా ఎవడికి ఇచ్చి చెయ్యవు. మర్యాదగా తీసుకెళ్ళి అమ్మాయితో కాపురం చేసుకో.
వద్దు మేడం మాకు.
సలీం, ఫస్ట్ మీ నాన్నతో నికా పక్కా చేసావు.
ఉమ్.
సరే, ఆ కాలం నాటి నుంచి ఉంది మన దాంట్లో, మామ కాబట్టి చేసుకున్నా నేను. ఇప్పటికీ అదే నడుస్తుందా సలీం? ఇప్పుడు మారింది కదా జనరేషను. నాకంటూ ఇష్టాలు ఉంటాయి కదా. ఇప్పుడు స్వతంత్రం వచ్చింది, ఫ్రీడమ్గా తిరుగుతున్నారు అందరూ. సో నేను కూడా అదే అనుకుంటున్నాను సలీం. ఇప్పుడు నీతో అయితే నికా పక్కా చేసుకుంటా, లేదంటే చచ్చిపోతాను. నిన్ను చంపుతా, నేను చచ్చిపోతా.
సావుదాకా తీసుకొచ్చిన ఆ పిల్లని నువ్వు సావుదాకా తెచ్చుకో తీసుకొచ్చావు నువ్వు. మారి పిల్లని తీసుకుపోయి మంచిగా ఉండండి ఇద్దరు, అర్థమవుతుందా?
నా బాధ అర్థం చేసుకో సలీం.
సరే మేడం, ఓకే, సరే మేడం,
నాకంటూ పిల్లలు కావాలి, నేను ఒక తల్లిని కావాలని ఉంటుంది కదా సలీం. నాకు కూడా నా బాధ అర్థం చేసుకో. ఇప్పటి వరకు కూడా ఒక బాబు లేడు, ఒక పాప లేదు. మూడేళ్ల నుంచి నన్ను బాధ పెడుతూనే ఉన్నావు, నన్ను నికా చేస్తున్నావు, ఆ? తలాకిస్తున్నావు. ఏంది సలీం నన్ను నాతో ఇలా చేస్తున్నావు? నీకు దండం పెడతాను, నీ కాళ్ళు మొక్కుతాను, నన్ను అలా చెయ్యకు.
ఎన్నిళ్ళు తిప్పుతావు ఇంకా? ఎన్నిళ్ళు తిప్పుతావు అట్లా?
సరే మేడం, నెక్స్ట్ టైం కానీ
మరి
నన్ను నికా పక్కా చేసుకో సలీం, ప్లీజ్.
మేడం. ఓకే సరే
నీ కాళ్ళు మొక్కుతా.
సరే మేడం, తీసుకెళ్తాను మేడం, మా వైఫ్ని తీసుకెళ్తాను మేడం ఇంకోసారి.
తీసుకెళ్ళండి, తీసుకెళ్ళి ఇద్దరు హ్యాపీగా ఉండండి. ఇంకా ఎప్పుడు అమ్మాయిని బాధ పెట్టకు.
సరే మేడం,
ఆడపిల్ల ఉసురు నీకు మంచిది కాదు, సరేనా?
సరే మేడం, జాగ్రత్తగా చూసుకుంటాం మేడం.
ఓకే,
ఓకే మేడం, ఉంటాం madam.
Thank you.
చూశారు కదండి ఈరోజు ఎపిసోడ్. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.